ఆర్కేపురం చెరువు పరిస్థితి అధ్వానంగా మారింది. దానిని పట్టించుకునే నాదులే కరువయ్యారు. ఎన్నో సంవత్సరాల నుండి ఉంటున్న చెరువు గత 5-6 సంవత్సరాల నుండి కనుమరుగయ్యింది. గొలుసుకట్టు చెరువుగా పేరుగాంచిన ఆర్కేపురం చెరువు ద్వారా సఫిల్గూడ చెరువు, బండ చెరువుకి ఒకదాని నుండి ఒకటి గొలుసుకట్టుగా నీళ్లు సరఫరా అవుతూ ఉండేది. ఇప్పుడు ఆ చెరువు ఎండిపోవడంతో ఆ నీటి సరఫరా నిలిచిపోయింది. దీనిని ముక్కిటి చెరువు అని కూడా పిలుస్తారు. గతంలో దీనికి సంబంధించి 2020లో పూడికలు తీయడానికి నిధులు కేటాయించినప్పటికీ కూడా ఇంకా నిర్లక్ష్యం చేయడం దారుణమంటున్నారు. ఎందుకింత నిర్లక్ష్యం? ఇక్కడ నివసించే కాలనీ వాసులు దీనివల్ల చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. జనావాసాల్లోకి ఉడుములు, పాములు లాంటి విష సర్పాలు సంచరిస్తున్నాయని ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతున్నారు. ఈ చెరువు కలుషితం వల్ల దోమల బెడద తీవ్ర ఇబ్బంది పెడుతోందని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు గాని స్థానిక ప్రజా ప్రతినిధులు గాని ఈ సమస్యపై ఎలాంటి చొరవ తీసుకోకపోవడం బాధాకరమంటున్నారు. చెరువును పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. ఓట్లకు మేము కావాలి, మరి మా బాధలను ఎవరు పట్టించుకుంటారు అంటూ ప్రశ్నిస్తున్నారు. అసలే వర్షాకాలం కావటంతో ఈ కలుషితమైన చెరువు నుండి దోమల బెడద తీవ్రంగా తమను ఇబ్బంది పెడుతోందని, అనారోగ్యాల బారిన పడుతున్నామని మండిపడుతున్నారు. ఇకనైనా సంబంధిత శాఖల అధికారులు, ప్రజా ప్రతినిధులు వెంటనే స్పందించి తమకు తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతున్నారు. అదేవిధంగా ఎప్పటి వలె చెరువును కూడా పునరుద్ధరించాలని వేడుకున్నారు. మల్కాజ్గిరి పరిధిలోని ఆర్కేపురం చెరువు వద్ద ఉన్నాం ప్రస్తుతం మనము. ఇక్కడ మరి ఈ చెరువు ఎండిపోయి ఉంది. అంటే గత 3-4 సంవత్సరాల నుండి ఈ చెరువు ఎండిపోవడానికి గల కారణం ఏంటి? ఇక్కడ మరి ఈ చెరువుకు సంబంధించి ఇరిగేషన్ అధికారులు కానీ స్థానిక ప్రజా ప్రతినిధులు కానీ ఎందుకు పట్టించుకోవడం లేదా అనే విషయాల గురించి ప్రజలను ఒక్కసారి అడిగి తెలుసుకుందాం.
ఉండలేకపోతున్నాం. పాములు, తేలులు, పొద్దుమూకం జమన బయటకు రావాలంటే భయం వేస్తుంది. ఏడ ఏముంటుందో కూడా తెలియదు. లైట్లు ఉంటాయి, ఒకసారి కరెంట్ ఉంటుంది, కరెంట్ ఉంటుంది.
అంటే మీరు ఎందుకు చెప్పట్లేరు? అధికారులకు ఎందుకు చెప్పట్లేరు?
అధికారులు చెప్తే ఏంది మీరు చెరువులో కట్టుకున్నారమ్మా, మేము దానికి ఏం చేయలేము, చేస్తాం, టైం పడుతుంది అన్నారు.
ఎంత టైం పడుతుంది అన్నారు?
బస్తీ లీడర్కి చెప్పినాం మేడం,
ఎంత టైం పడుతుంది అంటే చేస్తాం టైం.
ఇక అదే గట్టిగా ఎవరు చెప్తారమ్మా మాకు? చెప్తారా వాళ్ళు?
బస్తీ లీడర్కి చెప్పినాము.
వాళ్ళు ఈ మాటనే సరిగా వినరు.
బస్సే
ఓట్లు వేసినప్పుడే కనిపిస్తారు, ఆ తర్వాత ఎవరు కనబడరు. ఈ దోమలు చేతులు మా కష్టం చేసుకొని మేము బతకడమే కష్టము.
అప్పుడు దండాలు పడతారు, కొట్టుకుంటారు.
ఇప్పుడు లేకనే కదా మేము ఇక్కడ కట్టుకొని ఏడ్చుడు, లేకపోతే మేమే అన్న మంచిగా ఉన్నోళ్ళమైతే బయటనే కట్టుకుంటుంటిమి. ఆ దానికి ఓట్లు రోడ్ వేస్తాం రోడ్ వేస్తాం అన్నారు, ఆ రోడ్డు లేదు ఏం లేదు. రోడ్లు అప్పుడు కనిపిస్తారంటే మళ్ళీ కనబడరు.
మేము ఏం చెప్పినా పట్టించుకోరు వాళ్ళు.
పోయిండు, చూపెట్టిండు.
ఒకటి పట్టాలు కూడా లేవు మాకి.
ఎందుకంటే రమ్మన్నప్పుడు మేము కూడా పోయినాము, చేసినాము. ఒక లెటర్ రాసి రమ్మన్నాడు, రాసి ఇచ్చినాము, అట్లా చేసినాం. కానీ ఇక మాకు ఏది సవలతు లేదు ఇప్పుడు.
అంటే మీరు ఇప్పుడు ప్రధానంగా ఏం కోరుకుంటున్నారు మరి? దీనివల్ల మీరు పడే ఇబ్బందులు మేజర్గా ఏమని అనుకుంటారు?
ఉండాలి ఉండాలి, చెరువు లేకుంటే ఎట్లా మేడం?
చెరువు ఉండాలా కానీ సాఫ్ చేపియాలి.
ఉండాలి, చెరువు ఉండాలి, సాఫ్ చేపియాలి, జర క్లీన్ చేపిస్తే మాకు ఈ దోమల బాధ ఉండదు కదా.
చెరువు ఉండాలా, సాఫ్ చేపియాలి. చెరువు పోతే బోర్ల నీళ్ళు కూడా ఉండయి.
అందుకనే మేము అంటున్నాం దోమల బాధ ఉండకుండా చూడాలని చెప్తున్నాం అంతే. ఈ దోమలు ఉండొద్దు మాకు. ఈ చెరువు అంతా క్లీన్ చేపిస్తే దోమలు ఉండే కదా. ఒక 5 నిమిషాలు బయటకు వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది మాకు ఈ దోమలతోటే.
ఉండయి, సాపుగా ఉంటాయి.
ఈ చెరువు క్లీన్ చేస్తున్నారు, ఇంతవరకు క్లీన్ చేయలే. ఈ చెత్త అంతా తీస్తున్నారు, ఇదంతా చేస్తున్నారు. ఆ రాళ్ళు వేసిర్రు, ఎక్కడ దాకా వేసి పెట్టేసిర్రు. ఇప్పుడు ఆ చెరువు ఒకటి క్లీన్ చేస్తున్నారు, ఈ చెట్లన్నీ అట్లే ఉన్నాయి, ఈ పాములు వస్తున్నాయి మరి ఘోరంగా. అసలు పిల్లలు బయటికి రావాలంటే పిల్లగాడు ఆడ కూర్చుంటే పిల్లగాని పక్క నుంచే పాము వెళ్ళిపోతుంది. చాలా ఇబ్బంది ఉంది. ఇదంతా క్లీన్ చేస్తే పాములన్నీ మాకు రాకుండా ఉంటాయి. మాకు ఒకటి ఈ చెరువు క్లీన్ చేయాలి, ఈ చెరువు ఒకటి క్లీన్ చేయాలి. ఇప్పుడు అంతా చెట్లు మొలిచినాయి బాగా. ఈ చెట్లు మొలుచుట్ల ఇప్పుడు మన వర్షం నుంచి మొత్తం చెట్లు మొలిచినాయి.
దోమలు ఎక్కువ, దోమలు ఎక్కువ.
ఆ చెట్లు మొలిచి నుంచి దోమలు ఎక్కువైపోయినాయి. మరి దోమలు అంటే మరి రాత్రిపూట అయితే బయటికి రాకుండా ఇట్లా మొత్తం ముఖం రెండు ఇట్లా కట్టి కరిచేస్తున్నాయి.
రోజు 30 రూపాయలు అవుతున్నాయి తల్లి.
మీరు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు అధికారుల నుండి కానీ ప్రభుత్వం నుండి కానీ ఏం కావాలని కోరుకుంటున్నారు?
మాకే చెరువు క్లీన్ కావాలా, దోమలు లేకున్నట్లు చేయాలి
దోమలు
ఇది ఒకటి మాకు క్లీన్ కావాలి.
అంతే. చెరువు క్లీన్ కావాలా, చెరువులలో ఆకు ఉండొద్దు, చెట్లు ఉండొద్దు, నీళ్ళు ఉండాలా, నీళ్ళు ఒకటి ఉండాలా, నీళ్ళు ఉండాలా.
గదొక్కటే దోమలు, గదొక్కటి. నీళ్ళు ఉండాలి, నీళ్ళు లేకుండా ఎట్లా వస్తాము?
కానీ ఈ దోమలకి ఎగలేకపోతున్నాం. అదొక్కటి చేస్తే చాలా సంతోషం. అందరికీ ఏం దండాలు పెడతాం, 7-7 కోట్లు దండాలు.
చూసారు కదా, ఇక్కడ మరి కాలనీ వాసులంతా కూడా మేము తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నాం, అయినా కూడా ఈ చెరువును పట్టించుకునే వాళ్ళే లేదు అని అంటున్నారు. సంబంధిత అధికారులు ఇప్పటికైనా చొరవ తీసుకొని ఈ చెరువును బాగు చేసి మా సమస్యలను తీర్చాలని, అదేవిధంగా ఈ చెరువు ఇలా పాడైపోవడం వల్ల ఇక్కడ పాములు, దోమలు ఇలా వీటన్నిటితో మేము సతమతం అవుతున్నామని కూడా ఇబ్బందులను చెప్తున్నారు. మరి వీళ్ళ సమస్యలు ఏనాటికి తీరుతుందో, ఇంకా అధికారులు ఎప్పుడు వీరి సమస్యలపై స్పందిస్తారో అనేది కూడా వేచి చూడాల్సి ఉంది. దోమల వల్ల డెంగ్యూ లాంటి వ్యాధులను కూడా ఎదుర్కొంటున్నాం. అలాంటి వ్యాధులకు మేమంతా కూడా బారిన పడకుండా ఉండేందుకు కాపాడాలని కూడా కోరుకుంటున్నారు. మరి ఈ ప్రజల సమస్యలు ఏనాటికి తీరుతుందో మనం కూడా వేచి చూడాల్సిందే. కెమెరామెన్ కిషోర్తో సౌందర్య.